హలో! నమస్తే. ఛానల్‌కి స్వాగతం. నేను మీ గాయత్రి. ఈరోజైతే పొద్దున్నే పూరీ చేసేసాను టిఫిన్‌కైతే. ఇంకా మధ్యాహ్నం లంచ్‌కైతే సింపుల్‌గా శనగబేళ్ళ పాయసం చేసేసాను. శుక్రవారం కాబట్టి కొద్దిగా పాయసం స్వీట్ చేశాను అనమాట. ఇంక కొద్దిగా రైస్ వండుకున్నాను. ఎందుకంటే పూజ ఉన్నింది, భోజనానికి వెళ్తున్నాను అనమాట నేను. సో ఇంకా వాళ్ళిద్దరికే కాబట్టి కొద్దిగా రైస్ వండేస్తున్నాను. అలాగే ముద్దపప్పు చేశాను. ఇంకా దానికి తోడు ఇంకా కూర ఏం చేయలేదన్నమాట. ఎందుకంటే రేపు కృష్ణాష్టమి కదండి. నేనైతే రేపు ప్రసాదాలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాను అన్నమాట, అలంకరణ ఇవన్నీ కూడా. సో దానికోసమని ఈరోజైతే సింపుల్గా పని పెట్టేసుకున్నాను. ఇంకా క్లౌడీగా ఉందన్నమాట. ఇంకా మా వాడైతే వర్క్ చేసేసుకుంటున్నాడు. వాడికైతే ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయన్నమాట. సో దానికోసం అయితే మళ్ళీ రేపు మాత్రం నేను అస్సలు వాడిని వదిలిపెట్టను అనమాట. ఎందుకంటే పైన కట్టేవి కింద తీసేవన్నీ వాడితోనే ఉంటాయి. సో ఇంక ఈరోజే వర్క్ చేసుకోమని చెప్పాను అనమాట. ఇంక వాడైతే వర్క్ చేసుకుంటా ఉన్నాడు. సో ఇంకా అలా వర్క్ చేసుకుంటూ నాకు ఏదైనా హెల్ప్ చేస్తూ నేను అడుగుతూ ఉన్నాను అనమాట. దాని గురించి చెప్తా ఉన్నాడు. వాడి వర్క్ అయితే మొత్తం కూడా ఈ ల్యాప్టాప్లోనే ఉంటుందండి. కాలేజ్ వర్క్ మొత్తం కూడా, ఎగ్జామ్స్ కూడా ఇందులోనే ఉంటాయన్నమాట. సో అందుకని దాంట్లోనే ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నాడు. వేరే వాళ్ళు ఏదో ఎడిట్ చేయమంటే అది ఎడిట్ చేస్తూ ఉన్నాడు అనమాట. సో నా వీడియోస్ కూడా అప్పుడప్పుడు ఎడిట్ వాడి చేతనే చేపిస్తూ ఉంటాను. కొన్ని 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 అయితే నేనే చేసేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఇలాగా వాడి వర్క్ చేయించుకుంటూ నా వర్క్ కూడా చేసుకుంటూ రేపు వాల్ డెకరేషన్ కోసమని పేపర్ క్రాఫ్ట్ తోటి చిన్న సింపుల్గా కమలం అనేది చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ పెద్దగా వాల్ అనేది పెద్దగా లేదనమాట. సో సింపుల్గా అయిపోతుందని చెప్పి ఇలా చేస్తున్నాను. అందులోనూ మూడు సంవత్సరాల తర్వాత క్రాఫ్ట్ అయితే స్టార్ట్ చేసేస్తాను అనమాట. చేతులు అయితే షివరింగ్ వచ్చేస్తున్నాయి పెన్సిల్ పట్టుకునేసరికి. ఇదివరకైతే అంత అన్నీ నేనే చేసుకునేదాన్ని డెకరేషన్ కానీ, ఎందుకంటే నాకు అలవాటు అనమాట. ఈ మ్యారేజ్కి సంబంధించిన కొబ్బరి బొండం కానీ, తెరచర్లాసు, పెయింటింగ్స్, కృష్ణుడి బొమ్మలు అన్నీ, లక్ష్మీదేవి బొమ్మలు ఇలాంటివన్నీ వేసేదాన్ని. అప్పుడైతే అలవాటు అయిపోయింది. ఇంకా త్రీ ఇయర్స్ నుంచి బాగా గ్యాప్ వచ్చేసింది. ఇంకా ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట ఇలా పేపర్ పేపర్ క్రాఫ్ట్. ఇంకా అదైతే సింపుల్గా ఇలా కట్ చేస్తున్నాను. ఒక సైడ్ మనం డ్రా వేసి కట్ చేసుకుంటే రెండో సైడ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి చేతి చూడండి, చేతులు కూడా ఎంత షివరైపోతూ ఉన్నాయన్నమాట, ఎక్కడ అది కట్ అయిపోతుందో అని చెప్పి. ఇంకా ఒక పేపర్ రెండో పేపర్కి కొద్దిగా కష్టపడ్డాను. ఇంకా తర్వాత అయితే మళ్ళీ కొద్దిగా ఫామ్లోకి వచ్చేసింది అనమాట చెయ్యి అనేది. ఇంకా సింపుల్గా ఇలా చేశాను. రెండు పేపర్లు మూడు పేపర్లు కలర్ స్కెచ్తో వేసాను అనమాట. మూడు పే రెండు పేపర్లు మాత్రము గ్లిట్టర్ ఉంటుంది కదండి, అది అంటించాను. బట్ అది పెద్దగా కుదరలేదు, ఎందుకంటే గమ్ము ఎప్పుడుదో ఉంది, అదంతా కొంచెం స్టిక్కీగా అయిపోయింది అనమాట, లిక్విడ్గా లేదు. ఆ స్టిక్కీగా అయిపోయేసరికి అది అంటుకున్న చోట మాత్రమే జిక్కీ అంటుకుంది, మిగతాదంతా కూడా అంతగా అంటుకోలేదు. బట్ దూరం నుంచే కదా, మనకి ఇంట్లోనే కదా అని చెప్పి ఇంకా అలానే ఉంచేసాను. ఇంకా మళ్ళీ ఇంకా ఏం చేయకుండా ఆ రెండింటితోనే చేసేసాను అనమాట. ఇంక ఇలాగా సింపుల్‌గా డ్రా అయితే వచ్చేసింది గానీ, కమలం మనకి ముగ్గులు ఇవన్నీ అలవాటు ఉంటాయి కాబట్టి కొంచెం ఈజీగానే వచ్చేసింది. బట్ కటింగ్‌కి మాత్రం కొద్దిగా కష్టపడాల్సి వచ్చిందనమాట. సో, ఇంక ఇలా అయితే చేసేసుకున్నాను. ఇంకా రెండో వైపు డ్రా వేసేసుకొని కట్ చేసుకున్నాను అనమాట. మనకి పర్ఫెక్ట్‌గా అదే షేప్‌లో వచ్చేసింది. రెండో పేపర్‌కి మళ్ళీ అదే షేప్‌లో కావాలి కాబట్టి దాన్నే పేపర్ మీద పెట్టేసి డ్రా వేసి మళ్ళీ కట్ చేశాను అనమాట. ఎందుకంటే మనం ఒక్కొక్క ఫ్లవర్ వేసేటప్పుడు మారిపోతూ ఉంటుందండి. అన్నీ ఒకే రకంగా కావాలంటే మాత్రం ఇలాగా ముందు పేపర్ని, బాగా వచ్చిన పేపర్ని ఇలా డ్రా చేసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే ఖచ్చితంగా ఎక్కడో చోట మిస్ అయిపోతూ ఉంటుంది. సో ఇంకైతే ఇలాగా మొత్తం కూడా డ్రా చేసేసుకున్నాను. చూసారు కదా, మనకి ఫస్ట్ నేను కొమ్ములు అవన్నీ కూడా వేసాను అనమాట. ఇంకా ఇది కటింగ్ కాబట్టి జస్ట్ చుట్టూతా ఉండే లైన్ ఒక్కటే వేసేసుకొని తర్వాత ఇలా కలర్ స్కెచ్ తోటి లైన్స్ వేసుకొని ఇదిగోండి గ్లిట్టర్తో వేసాను. బట్ ఏంటంటే గమ్ అనేది సరిగా లేకపోవడం వల్ల అలా వచ్చేసింది అనమాట. ఇంకా అది అంతగా నచ్చలేదు. సో రెండైతే వేసి తర్వాత అయితే మిగతావంతా కూడా ఈ కలర్ స్కెచెస్ ఉంటాయి కదండి, దాంతో అయితే లైన్స్గా వేస్తున్నాను. ఈ లైన్స్ వేసేటప్పుడు కూడా మనము అటు ఇటు రెండు వైపులా ఇలా షేప్గా చేసుకుంటూ ఉంటే ఆ లైన్స్ వచ్చాయి చూసారా, లైన్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మనకి రియల్ లోటస్ ఉన్నట్లే ఉంటుంది. అలా కాకుండా మనం గజిబిజిగా వేసేసాం అనుకోండి అస్సలు బాగోదు. సో చుట్టుపక్కల కానీ గ్రీన్ కలర్వి కానీ అంతా కూడా ఒకటే షేప్లో రాణిస్తూ ఉంటే మనకి పర్ఫెక్ట్ లోటస్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఫైనల్లీ చిన్న చిన్న కుందన్స్ అయితే అంటించేసి అవి ఇవి రెండు కూడా ఫినిష్ చేసేసాను అనమాట. దూరం నుంచి అయితే లుకింగ్ చాలా బాగుంది. ఇది బార్డర్ వేస్తాను ఆరిపోయాక, మనకి ఆ గ్లిట్టర్లో వైట్ అనేది కనిపించకుండా బార్డర్ వేస్తాను అనమాట. ఇంకా మంచం మీద అయితే పేపర్లు అన్నీ కూడా అలా పడిపోయాయి, అవన్నీ.